ఈరోజు ఇక్కడ ఉన్న యువతి యువకులకు, అదేవిధంగా పట్టభద్రులకు సంబంధించిన సమస్యలు మరి వారందరి గురించి ప్రభుత్వంతో చర్చించి ప్రభుత్వంకు ఆలోచన ఉన్న ధర్మిల్లా వారికి సేవ చేయాలని ఈ ప్రాంతాలకు, ఈ జిల్లాలకు సంబంధించి అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు ఒక అండగా నిలబడి ఆల్ ఫోర్స్ కాలేజీలను ఏర్పాటు చేసుకొని స్వయానా నిలబడి ముందుకు నడిపిస్తా ఉన్న తరుణంలో మీ అందరి ఆశీర్వాదం కోరడానికి మేమందరం కూడా రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మిత్రులారా, మా అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ములకి మనం అందరం కూడా మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చే ఒక సంవత్సర కాలయంలోనే కానీ విని ఎరగని రీతిలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తలపెట్టినాం, ముందుకు సాగుతా ఉన్నాం. రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఏ ఆలోచనతోని ముందుకు నడిపించారో ఆ ఆలోచనను ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో మనకు మరింత బలం చేకూర్చే విధంగా మీరందరూ కూడా సహకరించాలని మీ అందరికీ కూడా సహకారాన్ని కోరుతూ మరి నరేందర్ రెడ్డి గారిని పట్టభద్రుల మరి శాసన మండలి నియోజకవర్గంలో ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి ఆదిలాబాదు, నిజామాబాదు, మెదక్, karimnagar జిల్లాకు సంబంధించిన యావత్ ప్రాంతవాసులందరికీ, మిత్రులందరికీ, ఈరోజు అన్ని జిల్లాల నుంచి వచ్చేసిన మరి మా మిత్రులందరికీ, అక్కడ వేణుగోపాలాచారి గారు మాజీ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థులుగా నిలబడ్డ మెదక్, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన మా సోదరిమణి, అదేవిధంగా సోదరులు మా శాసనసభ నియోజకవర్గంలో నిలబడ్డ ఆ మరి వారందరికీ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీలకు హృదయపూర్వకంగా ఈ సందర్భంలో కృతజ్ఞతలు తెలియజేస్తూ.